సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రంగా కాపాడుకొనుము. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన హృదయము నిష్కలంకంగా ఉంటే జీవితం నదిలాగా సాగుతుంది. కానీ అది కలుషితమైపోతే మన జీవితం పాడైపోతుంది. ఈ వచనం మనకేం చెప్తుందంటే, నీ హృదయాన్ని బాగా కాపాడుకో, ఎందుకంటే నీ జీవితము అందులో నుంచే పుడుతుంది. మన మాటలు, నిర్ణయాలు, అభిప్రాయాలు అవి మంచివైనా సరే చెడువైనా సరే హృదయం నుంచి వస్తాయని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త 15 అధ్యాయం 19వ వచనంలో చెప్పడం జరిగింది. ఆదికాండము 4వ అధ్యాయములో కయీను హేబేలు యొక్క సందర్భాన్ని మనం గమనిస్తే ఇద్దరు దేవునికి బలి అర్పించారు. హేబేలు హృదయపూర్వకంగా విశ్వాసంతో అర్పించాడు. కయీను కూడా అర్పించాడు. కానీ అతని హృదయపు లోతుల్లో గర్వము, అసూయ ఉన్నాయి. దేవుడు హేబేలు బలిని అంగీకరించాడు. కయీను దానికి అసహనంతో, అసూయతో స్పందించాడు. దేవుడు అతనికి టైం ఇచ్చాడు, నీ హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకొని హెచ్చరించాడు. కానీ కయీను తన హృదయాన్ని కాపాడుకోలేదు. అందుకే అతడు తన సోదరుడైనటువంటి హేబేలును హత్య చేశాడు. విషపు నీటిని నిల్వ చేసుకున్న పాత్రలాగా కయీను తన హృదయమంతా విషంతో నింపుకున్నాడు. కాబట్టి ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, మన హృదయం మంచిగా ఉంటే జీవితం నదిలాగా ప్రవహిస్తుంది. కానీ కలుషితమైపోతే మన జీవితం నాశనం అయిపోతుంది. కాబట్టి నీ జీవితము బయట నుంచి కాదు, నీ లోపలి హృదయం నుంచి తయారవుతుంది. దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకో. God bless you.